అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల అక్టోబర్ నెల, తేదీ ఎనిమిదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి పంచమి, నక్షత్రం జ్యేష్ఠ, కరణం బాలవ కౌలవ, పక్షం శుక్లపక్షం, రోజు మంగళవారం, జన్మరాశి వృశ్చిక రాశి, యోగం ఆయుష్మాన్. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. యమగండ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషం నుండి పది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యానికి జాగ్రత్త అవసరం. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ కావాల్సిన సమయం. ప్రేమన రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పటిక ఈ రోజుని మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనము, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు.
మీ గురించి బాగుంటాయి అని మీరేమైనా అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు ఈ రోజు. ఉమ్మడి వ్యాపారాలలోనూ ఊహల ఆధారితమైన పథకాల్లోనూ పెట్టుబడి పెట్టకండి. ఇంటిలో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలాగా కనిపిస్తున్నది. మీ ప్లాన్లకు గాను మీరు వారి నుండి పూర్తి సహకారం కోరవచ్చును. మీరుండే చోటికి మీ పై అధికారిని మరియు సీనియర్లని ఆహ్వానించడానికి తగిన మంచి రోజు కాదు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికి కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. పెళ్లి తాలూకా నిజమైన పార్వశ్యం ఎలా ఉంటుందో ఈ రోజు మీకు తెలుసు రానున్నది. నూతన వస్తు లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు మీ యొక్క ఆరోగ్యము బాగుంటుంది. అందువలన మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి. అలాగ బయటకు వెళ్ళండి. మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం.
మీ ప్రేయసిని మీరు వివాహం చేసుకోదలిచినా ఈ రోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవడం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రోజు కారణం లేకుండా ఇతరులతో మీరు వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ను చెడగొడుతుంది. మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. ఈ రోజు నిజంగా రొమాంటిక్ రోజు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు, మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు. ఇది మీ యొక్క ఆనందానికి కారణము అవుతుంది. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతుల్యంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టార ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి. మీకు ఇష్టమైన వారి మంచి మూడ్లో ఉంటారు. కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు జరపకండి, ఎందుకంటే ఇది మీ యొక్క పేరును చెడగొడుతుంది. మీరు ఎవరితో అయినా మాట్లాడి వారికి దగ్గరవ్వాలి అనుకుంటే కార్యాలయ పరిసరాల్లో దూరంగా ఉండి మాట్లాడండి. ఏదేమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈ రోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది. మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. పాల వ్యాపారానికి చెందినవారు ఈ రోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. ఇంట్లో ఉన్న పరిస్థితుల వలన మీరు అప్సెట్ అవుతారు. మీరు ఏ కొత్త ప్రాజెక్ట్ అంగీకరించేటప్పుడైనా రెండుసార్లు ఆలోచించండి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. మిమ్మల్ని ఎంత ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈ రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. అనుకోని నరాల పనిచేయనితనం మీ రోగనిరోధక శక్తిని మరియు ఆలోచన శక్తిని బలహీనపరుస్తుంది. సానుకూల దృక్పథంతో మీకు మీరే ఈ వ్యాధిని ఎదిరించడానికి ప్రోత్సహించుకోండి. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం. బహుకాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్త దూరపు బంధువుల నుండి అందడం వల్ల మీ కుటుంబం అంతటికీ, ప్రత్యేకించి మీకు సంతోషాన్ని కలిగించగలదు. మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్లి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించండి. లేనిచో మీ ప్రియమైన వారి కోపానికి గురవుతారు. మీరు విశాల దృక్పథం చూపితే మీకు కొన్ని అవకాశాలు వచ్చే వీలున్నది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. రోజులో రెండవ భాగంలోని ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుకు గురవడం జరగవచ్చును. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనము, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు.
అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. అదృష్టం దేవత బద్ధకం గల దేవత. తనకు తానుగా ఆవిడ ఎప్పటికీ మీ దగ్గరికి రాదు. మీ బరువును తగ్గించుకోవడానికి ఇది అత్యవసరమైన సమయం. మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి వ్యాయామాలు మొదలుపెట్టండి. ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. మీ విలువైన కాలాన్ని మీ పిల్లలతో గడపండి. ఇదే అత్యుత్తమ హీలింగ్ మార్గము. ఇది అపరిమితమైన ఆనందాలకు మూలం. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటైన దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ స్థిర నిశ్చయం మరియు నైపుణ్యాలు కూడా గుర్తింపును పొందుతాయి. ఇది మీ బలాలు, భవిష్యత్తు ప్రణాళికలు మదింపు చేసుకోవలసిన సమయము. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. వాదనలు, తగువులు అనవసరంగా ఇతరులలో తప్పులెంచడం మానండి. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈ రోజు ఆఫీసులో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిల పడనున్నారు. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు. ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. చారిత్రాత్మక ప్రదేశానికి ఒక స్వల్పకాలపు పిక్నిక్ ప్లాన్ వేసుకోండి. అది మీ కుటుంబ సభ్యులకు కూడా అత్యవసరమైన మార్పును, విశ్రాంతిని కల్పించి సాధారణంగా కలిగిన మందకొడితనం నుండి బయటకు తెస్తుంది. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. ఈ రోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈ రోజు పార్కుకి లేదా షాపింగ్ మాల్కి వెళ్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందింపజేస్తారు.
వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్య జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మీ రోజువారీ దుస్తులలో ఆకుపచ్చ రంగు మరింత చేర్చండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.